Welcome to studio local news. Anakapalli జిల్లాలో నాతవరం మండలం చిన్న గొలుగొండపేట, రాజుపేట అగ్రహారం గ్రామాల్లో శంఖారావం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతకాయల విజయ్ పాల్గొనడం జరిగింది. నాతవరం మండలం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ జెడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ తాండవ చైర్మన్ పారుపల్లి కొండబాబు, మాజీ ఎంపీపీ నేతల విజయ్ కుమార్. ఈ శంఖారావ సభను ఉద్దేశించి విజయ్ మాట్లాడుతూ ఈ రెండు గ్రామాల్లో అభివృద్ధి చేసింది ఎవరు అంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే అభివృద్ధి జరిగింది. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చాక అభివృద్ధి కాదు కదా, సంక్షేమం కూడా ఏమీ జరగలేదు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఇంకో పదిహేను రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. కావున అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా సీఎం రమేష్ పోటీ చేస్తున్నారు. రమేష్ గుర్తు కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి రమేష్ ని కాంగ్రెస్ నర్సీపట్నం అసెంబ్లీ అభ్యర్థిగా చింతకాయల అయ్యన్న పాత్రుడు పోటీ చేస్తున్నారు. అయ్యన్న పాత్రుడు గుర్తు సైకిల్ గుర్తు. ఈ సైకిల్ గుర్తుపై కూడా ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నారు. ఈ రెండు గ్రామాల నుంచి కరడుగట్టిన వైసీపీ కార్యకర్తలు వైసీపీ పాలనపై విరక్తి చెంది కొన్ని కుటుంబాలు టీడీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. చింతకాయల విజయ్ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, యువత యువకులు పాల్గొన్నారు.
మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. ఈ రోజు యువకులు ఉన్నారు, కొన్ని కొన్ని గ్రామాల్లోకి వెళ్తుంటే బాబు మేము చదువుకున్నాం, గవర్నమెంట్ ఉద్యోగాలు తీయట్లేదు, టీచర్ ఉద్యోగాలు డిఎస్సీలు తీయట్లేదు, ఏమీ తీయట్లేదు, ఎక్కడ పరీక్షలు రాయాలో అర్థం కావట్లేదు, చదువుకొని ఐదు సంవత్సరాలైనా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు అడుగుతుంటే వీధిలో వాలంటీర్ల కింద తిరగమని చెప్తాడు. వాలంటీర్ల జీతం ఎంతండి? ఐదు వేల రూపాయలు. మా ఊర్లో సిఎంఆర్ సెంటర్లో పనిచేసినాడు పదిహేను వేలు పదివేల రూపాయలు నర్సీపట్నం. ఈ రోజు ఈ ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి సంవత్సరాన్ని మొత్తం రెండు ఐదు.